ప్రస్తుతం ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న రోజుల్లో మెయిన్గా మనకు కావాల్సింది హెల్త్ అండి. హెల్త్ బాగుంటే అన్నీ సంపాదించుకున్నట్టే. ఆరోగ్యం ఒక్కటి బాగుంటే మనం దేనినైనా సాధించవచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏదైనా విజయాన్ని సాధించవచ్చు అని అయితే చెప్పేస్తాను. ఏంటి అన్బాక్సింగ్ చేసుకుంటూ ఇలా చెప్తుంది అని అనుకుంటున్నారా? మనం ఇప్పుడున్న రోజుల్లో ఏది తింటే ఆరోగ్యానికి మంచిది, ఎంత తినాలి అని ఆలోచిస్తున్నాం, కానీ ఎందులో తినాలనేది కూడా ఇప్పుడు ఆలోచించాల్సి వస్తుంది. వెనకటి రోజుల్లో మట్టి కుండల్లో తింటే చాలా మంచిదని చెప్తున్నారు. ఇప్పుడు అందరూ కూడా మట్టి కుండలను వాడుతున్నారు. అలాగే ప్రస్తుతం ఉన్న రోజుల్లో మనము స్టెయిన్లెస్ స్టీల్ని యూజ్ చేయవచ్చు మట్టి కుండలను వాడే ప్లేస్లో. అలాగే అల్యూమినియం పాత్రల్ని వాడొద్దని చెప్తున్నారు. అది స్లోగా పాయిజన్ లాగా కన్వర్ట్ అవుతుందని అయితే చెబుతున్నారు. కాబట్టి మనకు చాలా హెల్త్ ఇష్యూస్ వచ్చే ప్రాబ్లమ్స్ ఉన్నాయంట ఫ్యూచర్లో. బోన్స్కి చాలా ప్రాబ్లం అవుతుందంట అల్యూమినియంలో వాడటం వల్ల. అది మనం హెవీ హీట్ చేయడం వల్ల అల్యూమినియంలో నుంచి కొన్ని కెమికల్స్ అనేవి రిలీజ్ అయ్యి ఫుడ్లోకి, మనము తినే ఆహారంలోకి వచ్చి మన బాడీకి డ్యామేజ్ అనేది చేస్తుందని చెప్తున్నారు. కాబట్టి నేనైతే ఇక్కడ ఈ ప్రోడక్ట్స్ని అయితే అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టి తీసుకున్నాను. అన్నీ ఒకేసారి తీసుకోవాలంటే ఎవ్వరి వల్ల అవ్వదు. కాబట్టి కొన్ని కొన్నిగా ఇలా మనం ఇంట్లో మనము ఆరోగ్యానికి తగ్గట్టుగా ఇలా స్టెయిన్లెస్ స్టీల్ కానీ అలాగే ఐరన్ కానీ ఇలాంటివి వాడితే మంచిదని చెప్తున్నారు. ఈ వీడియోని మీ ముందుకు ఎందుకు తీసుకొచ్చానంటే నేను చేసే ప్రతిదీ కూడా మీ ముందుకు తీసుకొస్తాను కాబట్టి మీలో ఎవరికైనా ఇది యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మాత్రమే తీసుకొచ్చాను. ఇక్కడనైతే ప్రెషర్ కుక్కర్స్ తీసుకున్నాను, బటర్ఫ్లై కంపెనీ. అలాగే ఇక్కడ నేను ఇడ్లీ పాత్రను కూడా తీసుకున్నాను. ఇవైతే అమెజాన్ నుంచి తీసుకున్నాను. ఇప్పుడు ఆఫర్స్ రన్ అవుతున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే కూడా లింక్ అని కమెంట్ చేయండి, నేనైతే మీకు లింక్ని షేర్ చేస్తాను. మీ ఇంట్లో కూడా ఇలాంటి అల్యూమినియం ఏదైనా ఉంటే నెమ్మది నెమ్మదిగా సైడ్కి పెట్టేసి మనం స్టీల్కి కన్వర్ట్ అవుతే చాలా మంచిది, హెల్త్కి కూడా చాలా మంచిది అని అయితే నేనైతే చెప్పేస్తాను. ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సింది ఏంది లేదండి, కాకపోతే మనం ఆరోగ్యంగా ఉంటే అన్నీ సాధించవచ్చు అనే విషయంతో మాత్రమే ఈ వీడియోని మీ ముందుకు తీసుకొచ్చాను. మీకు ఏదైనా యూజ్ అయ్యి మీరు ఏదైనా ప్రోడక్ట్ తీసుకుంటారనే ఉద్దేశంతో మాత్రమే తీసుకొచ్చాను. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. కాబట్టి మీ అమూల్యమైన కామెంట్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేను తీసుకున్న ప్రోడక్ట్స్ మీకు నచ్చితే నచ్చాయని మాత్రం కామెంట్ చేయండి. Thank you for watching.